Hi friends, నేను Janu. Welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కొత్త బెడ్ బుక్ చేసాం, ఓపెన్ చేస్తున్నాం, రండి చూద్దాం ఎలా ఉందో. మంచిగా సీల్ చేశారు. Open. This is the bed. Roll చేసి ప్యాక్ చేశారు. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. సో బెడ్ ఎలా ఉందో చూద్దాం. అప్పు చాలా ఆవేశపడుతున్నాడు ఓపెన్ చేయడానికి. ఓపెనింగ్. ప్యాకింగ్ చాలా చాలా బాగుంది. యాక్చువల్లీ మేము ఫ్లిప్కార్ట్లో బుక్ చేసాం దీన్ని. రివ్యూస్ చాలా బాగున్నాయి. అంటే వారంటీ కూడా చాలా మంచిగా ఉంది. I mean ten years warranty ఉంది. ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఇది వచ్చేసి orthopedic memory foam mattress, six into six, seventy two inches, seventy two inches, six feet height length, six feet width and six inches height. బాగుంది కదా. బ్యాక్ సైడ్ ఫుల్గా నొక్కి కవర్ సీల్ చేయడం వల్ల గాలి లేక ఇలా ఉంది. ఇది కొంచెం లూజ్ చేసేసరికి ఉబ్బుతోంది. చూసారు, ఇక్కడ పఫ్గా అవుతుంది, వచ్చేసింది. అటు సైడ్ కొంచెం ఓపెన్ చేసేగానే ఇలా ఓపెన్ అయిపోయింది. దానిపైన కవర్ అనమాట ఇది. ఇది ఫ్రంట్ సైడ్. చూడ్డానికి చాలా బాగుంది, స్మూత్గా కూడా ఉంది, మంచిగా ఉంది. మీరు కూడా తీసుకోవచ్చు. రివ్యూస్ చాలా చాలా బాగున్నాయి. వారంటీ కూడా టెన్ ఇయర్స్ ఉంది కాబట్టి సిక్స్ ఇంచెస్ హైట్ అనమాట. ఇంకా ఉబ్బుతుంది. మీరు కూడా ట్రై చేయొచ్చు. చాలా బాగుంది, స్మూత్గా ఉంది, స్పాంజ్ లాగా ఉంది. So totally worth for money, good purchase. Thanks for watching. Please subscribe and like my channel. Thank you.